అసలే చల్లని చలికాలం. ఈ కాలంలో మనకి ఒళ్ళు తిమ్మిర్లు ఉంటాయి, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఉంటాయి. మన సంగతి పక్కన పెట్టండి. నలభై యాభై ఏళ్ళు వచ్చినా మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఇంకా చెప్పనక్కర్లేదు, ఒక్కటే బాడీ పెయిన్స్ అనమాట. ఇంకా జండూ బామ్ కావాలంటారు, శాస్త్రి బామ్ కావాలంటారు, టైగర్ బామ్ కావాలంటారు. రోజు నొప్పుల బిళ్ళలు వేసుకుంటూ ఉంటారు. నొప్పుల బిళ్ళలు రోజు వాడితే కిడ్నీల సమస్య. ఆయింట్మెంట్లు, క్రీమ్లు లేకపోతే ఈ జండూ బామ్ వాడాలన్నా సీసాలు సీసాలు అయిపోతూ ఉంటాయి. ఏదో రాసుకున్నంతసేపు అలా ఉంటుందన్నమాట. ఎన్నని కొంటాం? అందుకనే పచారీ షాప్లో జండూ బామ్ తయారు చేసే ప్రాసెస్ ఉంటుందన్నమాట. అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు ఒక పొట్లం కట్టేసి. అది డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు అలా ఉంటుంది. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా అమ్ముతారు. అవి తీసుకొచ్చి కనుక మనం డబల్ బాయిలింగ్ మెథడ్ అంటే కింద వేడి కింద గిన్నెలో నీళ్లు పోసి వేడి చేయాలన్నమాట. బాగా వేడైన తర్వాత పైన ఎంటీ గిన్నెను పెట్టి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి, మన దగ్గర ఎంటీ ఈ సీసాలు ఉంటాయి కదా, ఈ జండూ బామ్ అయిపోయినాయి, దానిలో వేసుకుంటాం.